మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరందరూ కూడా ఆరోగ్యంగాను సురక్షితంగాను ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు అందించేటువంటి ప్రార్థన విన్నపము నిమిత్తమై మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దైనందినటువంటి జీవితంలో మీకున్నటువంటి సకల ఇహ బాధల నుండి దేవుడు మిమ్మల్ని తప్పించి సర్వసమృద్ధులకు మిమ్మల్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై దేవుని మాటకు విధేయత కనపరుస్తున్నావా? దేవుని మాటకు విధేయతను కనుపరుస్తున్నావా? విధేయుడుగా జీవించడానికి ఇష్టపడుతున్నావా అనేటువంటి ఒక చిన్న అంశం మీద పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 31వ వచనం నుండి కనుక చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని ఉపమానాల్ని పలుకుతూ వస్తున్నారు. అంటే తన శిష్యులైనటువంటి వారితో యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని విషయాలను చెప్తున్నాడు. ఏంటి అంటే, పరలోకం నుండి పంపబడినటువంటి వ్యక్తి అందరికన్నా పైనుండి వచ్చినవాడు గనుక, అందరికన్నా అంటే ఈ భూ సంబంధమైన వాటి దగ్గర నుండి వచ్చినటువంటి మనిషి కాక పరలోక సంబంధమైనటువంటి విషయాల్ని గ్రహించి వచ్చినవాడు కనుక పరలోక సంబంధమైనటువంటి మర్మములను తన కన్న వాటిని విన్న వాటిని ప్రకటిస్తాడు, చాటిస్తాడు. ఆ సత్యాన్ని వాళ్లకు చెప్పినప్పుడు ఆ సత్యాన్ని ప్రజలు అంగీకరింపరు కనుక ఎలాగా అర్థం చేసుకునేటువంటి మనస్తాపం శిష్యులు కలిగి ఉండాలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ, ఆయన సాక్ష్యమును అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడన్న మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలతలు లేకుండా ఆత్మను అనుగ్రహించు గనుక ఆయన దేవుని మాటలే పలుకును. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకం మీదకి పంపబడడానికి కలిగినటువంటి కారణము పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ గారి గర్భము ధరించి ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారికి జన్మనిచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ పూర్ణుడై సేవ చేశాడంట. దేవుని ఆత్మ చేత నింపబడి దేవుని ఆత్మ చేత ఆయన పలికినటువంటి ప్రతి మాట కూడా కార్యరూపకంగా అక్కడ నెరవేరింది. కార్యరూపకంగా ప్రతి ఒక్క రోగులలోనూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ చనిపోయినటువంటి మృతదేహాలతో సహా లేచి నిలబడ్డాయనంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయము, ఆ ఆత్మ నడిపింపు ఉండడం బట్టే ఆయన సేవ చేయగలిగాడు. ఈ ఆత్మ చేత నింపబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి మాటలు ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే విశ్వసిస్తారో, దేవుని దగ్గర నుండి పంపబడినటువంటి వ్యక్తి, తండ్రి దగ్గర నుండి భూలోకం మీదకి పంపబడినటువంటి వ్యక్తి యొక్క ఆజ్ఞలను, వ్యక్తి యొక్క విధి విధానాలను, వ్యక్తి యొక్క గుణగణాలను అర్థం చేసుకొని ఆయన చెప్పినటువంటి మాటలను, ఆయన ఏర్పాటు చేసినటువంటి మార్గం ఏదైతే ఉందో అందులో నడవడానికి ఇష్టపడి ఇహలోక సంబంధమైనటువంటి అలవాట్లను విడిచిపెట్టి ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలతో మమేకం అవ్వకుండా క్రీస్తుకు లోబడుతూ క్రీస్తు ద్వారా తండ్రి యొద్దకు రావడానికి ఇష్టపడుతున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆశీర్వదింపబడినటువంటి స్థితిలో ఉంటారంట. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అంటాడు, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అని అంటున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఆయన ద్వారానే రక్షణ పొందుతాడు, ఆయన ద్వారానే ఆశీర్వదింపబడతాడు, ఆయన ద్వారానే నిత్యజీవం పొందుకుంటాడు, ఆయన ద్వారానే తండ్రి యొద్దకు చేరుతాడు పరలోక రాజ్యంలో. ఈ దినాన నీవు ఏ పని చేయాలన్నా, ఏ పరిస్థితుల్లో నువ్వు ముందు కొనసాగిపోవాలన్నా నీకు డబ్బు అవసరం. నీకు నీ చేతిలో ఆర్థిక వేతనం లేకపోతే నువ్వు ఏ పని చేయలేవు, నీ కుటుంబాన్ని జరిగించలేవు, నీ కుటుంబాన్ని ముందుకు నడపలేవు, నీ బిడ్డల్ని చదివించలేవు, లేదా నీవు నీ వ్యక్తిగత జీవితంలో నీ అవసరాలను తీర్చుకోలేవు. నీకు డబ్బు ఎలాగైతే ప్రాధాన్యత అయిపోయిందో ఈ కాలాల్లో, నిత్య జీవాన్ని పొందుకోవాలి అని అంటే, ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అని అంటే, రక్షణను పొందుకోవాలి అని అంటే, సౌభాగ్యాన్ని పొందుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీకంత అవసరం. ఈ ఆశీర్వాదాలు, సౌభాగ్యాలు, సుఖము, సంతోషం ఇవన్నీ పక్కన పెడితే రక్షణ. ఈ రక్షణ నువ్వు పొందుకోవాలి అంటే, నిత్య జీవాన్ని నువ్వు పొందుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే అవుతుంది. తండ్రి దగ్గర నుండి పంపబడినటువంటి కుమారుని మాటల యందు, కుమారుని యందు విశ్వాసం ఉంచి, కుమారుని నామం పేరిట బాప్తిస్మము పొంది, కుమారుడు ఏ పరిశుద్ధ విశ్రాంతి దినమున ఆచరించాడో దానిని పాటిస్తూ, అపోస్తుల బోధ ఎందును, రొట్టి విరుచుట ఎందును, ప్రార్థన సహవాసమందును ఎడతెగక మానక నీ సంఘాన్ని, నీ సంఘ కాపరిని గౌరవిస్తూ దేవుని మాటకు విధేయుడై జీవించువాడు నిత్య జీవాన్ని పొందుతాడంట. కుమారుని మాట యందు విధేయత చూపని వాడెవడో వాడు జీవమును చూడడు గాని వాని మీదకు ఉగ్రత వస్తుందంట. ప్రియదేవుని బిడ్డలారా, ఉగ్రతను సంపాదించుకోవడానికి ప్రతి క్రైస్తవుడు కూడా పాటుపడుతున్నాడేమో ఒకసారి ఆలోచించండి. ఈ దినాన దేవుణ్ణి ఆరాధించడం తప్పని నేను అన్ను, దేవుణ్ణి స్తుతించడం తప్పని నేను అన్ను, దేవుని నీ కీర్తించడం తప్పని నేను అన్ను. కానీ నీ దైనందినటువంటి జీవితంలో దేవుడు నీ చేత ఎన్ని ఆత్మలు రక్షించడానికి ఇష్టపడుతున్నాడో అది గుర్తెరగక ఇంకా బాల్య దశలోనే, వాక్యం వినే దశలోనే, వాక్యాన్ని నేర్చుకునే దశలోనే ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరము కూడా దేవుని శిష్యులము, దేవుని ప్రియ కుమారులము. ఒక్కొక్కరిని పిలిచాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతి ఇచ్చాడండి. నిన్నెందుకు పిలిచాడో నువ్వు అది గ్రహించగలుగుతున్నావా? దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యందు నిరీక్షణ ఉంచాలి. ఓకే, ఇవన్నీ నీకు రావాలి ఫస్ట్ అని అంటే నువ్వు దేవుని మాటకు విధేయత చూపించాలి. అంతటా సర్వలోకమంతయు కూడా మారు మనసు పొంది యేసే నిజమైన దేవుడిని గుర్తెరగాలి అని అంటే ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి బోధకులు, సువార్త గాయకులు, లేకపోతే దేవుణ్ణి ప్రచురం చేస్తున్నటువంటి వ్యక్తులు సరిపోతారంటారా? అసలు నీ రోల్ ఏంటి క్రైస్తవంలో? దేవుని గుర్తెరిగిన తర్వాత నువ్వేం చేస్తున్నావు? దేవుణ్ణి అంగీకరించిన తర్వాత నువ్వేం చేస్తున్నావు? నీ జీవితమే చక్కబరుచుకోలేనటువంటి స్థితిలో ఉన్నావు, ప్రార్థించలేనటువంటి స్థితిలో ఉన్నావు, ప్రభువుకు మొర్రపెట్టలేనటువంటి స్థితిలో ఉన్నావు, ప్రభు ఆజ్ఞల్ని అనుసరించి నడుచుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నావు. కానీ నీకు ఆశీర్వాదం కావాలి, నీకు ఆరోగ్యం కావాలి, నీకు ఇల్లు కావాలి, నీ బిడ్డలకి పెళ్ళి అవ్వాలి, నీ బిడ్డలు మంచి స్థితిలో ఉండాలి, నీ వ్యాపారం అభివృద్ధి చెందాలి, నీకు ఉద్యోగం రావాలి, నువ్వు గవర్నమెంట్ ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. కానీ దేవుడి మాట వినడం మాత్రం కష్టం. దేవుని సన్నిధిలో గడపడం కష్టం, దేవుడి మీద ఆధారపడడం కష్టం. దేవుని బిడ్డలారా, ఒకరు మనకు ఆర్థికంగా సహాయం చేయాలన్నా, అప్పు ఇవ్వాలన్నా 10 సార్లు 20 సార్లు అడిగితే కానీ, మనం కనిపిస్తే కానీ సహాయం చేస్తారో లేదో కూడా నమ్మకం లేదు. కానీ నిత్యము నీ కోసం కనిపెట్టుకుని నిన్ను ప్రేమిస్తూ కంటి పాప వల్లే నిన్ను కాస్తున్నటువంటి దేవుణ్ణి సహాయం అడగడానికి, దేవుని మాట వినడానికి, దేవుని సన్నిధిలో గడపడానికి నీకు కష్టమవుతుందేమో. జీవంను చూడలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతావు నువ్వు, నీ కుటుంబం ఉగ్రత తెచ్చుకుంటారు. అవసరమా మనకు? మన చేతులారా అవిధేయత చూపించి, దేవుని మాటలను ధిక్కరించి, దేవుని దుఃఖపరిచి ఏమి సాధిస్తాం, ఏమి మూట కట్టుకుంటాం? ప్రియదేవుని బిడ్డలారా, నీ మనసులో మెదులుతున్నటువంటి ఆలోచన నీ చుట్టుపక్కల ఉన్న వారికి తెలియకపోవచ్చు, కానీ నీ దేవుడు గుర్తెరుగుతాడు సమస్తాన్ని. ఇహలోక బాధల్ని తప్పించుకొని బతకాలంటే కేవలం దేవుడు మాత్రమే సాయం చేయాలి, అంతే. నిన్ను నువ్వు వాటిలోంచి బయటికి రావాలి అని అంటే దానికి కూడా దేవుడు సాయం చేయాల్సిందే. యాకోబుని వెనక నుండి మామ, ముందు నుండి అన్న తరంతో వస్తున్నప్పుడు యాకోబు దేవునికి ప్రార్థన చేశాడంట, నీవే నాకు సహాయం దయచేయాలి, విడిచిపెట్టవలసిన వారిని అందరినీ విడిచిపెట్టేశాను, నీవే నడిపించాలన్నప్పుడు ముందు నుండి వస్తున్నటువంటి ఆ అన్నతో సమాధాన పడేటువంటి మనస్తాపాన్ని దేవుడు కలిగించాడు.
నీ పరిస్థితులు చేజారిపోయినప్పుడు చేతులు ఎత్తేయడం బెటరు, కానీ మనుషుల దగ్గర కాదు, దేవుని దగ్గర. చేతులు ఎత్తి నువ్వు కనుక మొర్రపెట్టినట్లయితే పెద్ద ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఇంతకాలం నేను నిన్ను దుఃఖపరుస్తూ బ్రతికాను, కానీ నాకు ఇప్పుడు నీ సహాయం అవసరం. అట్లా నువ్వు ఒక నిమిషం 2 నిమిషాలు ప్రార్థన చేసినప్పుడే నీ పరిస్థితులను మార్చినాడో, ఎన్ని మార్చినాడో, ఎన్నింటి నిన్ను బయటకు తీసుకొచ్చినాడో నీకు బాగా తెలుసు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలకి అది ఒక అవగాహన ఉంటుంది ప్రతి క్రైస్తవుడి జీవితంలో కూడా. కానీ ఒక 10 నిమిషాలు చేసేటువంటి ప్రార్థనకి అంత పవర్ఫుల్ ఉంది అని అంటే, ఒక గంట సేపు దేవుని సన్నిధిలో గడిపేటువంటి స్థితి, దేవుడు ఆ ఆరోగ్యం, ఆ సౌలభ్యం నీకు ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకునేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. సైతాను దొంగలిస్తున్నాడు నీ సమయాన్ని అంతా. ఇది నువ్వు గుర్తుపెట్టుకుంటున్నావు లేదో నాకు అర్థం అవ్వట్లేదు. నువ్వు పెన్ను పేపర్ ఉంటే రాసి పెట్టుకోది. నీ సమయాన్ని, నీ విలువైనటువంటి సమయాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ యవ్వనాన్ని, నీకు కలిగినటువంటి ఆస్తిపాస్తులను కానీ ఆరోగ్యాన్ని కానీ సమస్త విధి విధానాల్ని సైతాను దొంగలిస్తున్నాడు కేవలం ప్రార్థన లేకపోవడం వల్లే. వాడు నీ దగ్గరకు వస్తున్నాడు అని అంటే నువ్వు మంచిగా వాక్యం చెప్పినా వాడు నీకు భయపడ్డావు. నువ్వు మంచిగా పాటలు పాడినా నీకన్నా బాగా పాటలు పాడతాడు. నువ్వు మంచిగా ఇన్స్ట్రుమెంట్స్ వాయించినా నీకన్నా బాగా వాయించగలడు. ప్రధాన దేవదూతల్లో ఒక దేవదూత లూసిఫర్. కానీ నువ్వు ప్రార్థించగలిగితే, నువ్వు దేవుని స్తుతించగలిగితే, ప్రార్థనలో దేవుని సంధించగలిగితే, దేవునితో మమేకమయ్యేటువంటి ప్రార్థన ఒక రోజులో అలవాటు అవ్వదు. క్రమక్రమేణా నువ్వు నీ శరీరాన్ని నలగొట్టడానికి ఇష్టపడాలి. శరీరం బలవంతం చేస్తుంది నేను దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేయనీయకుండా. ఎప్పుడు రానటువంటి మత్తు నిద్ర దేవుని సన్నిధిలో నువ్వు గడుపుతున్నప్పుడే వస్తుంది. దేవుని వాక్యం వింటున్నప్పుడే ఆవలింతలు వస్తాయి. ఆలయంలో నీ సంఘ కాపరి, నీ బోధకుడు, నీ యాజకుడు అక్కడ నుండి వాక్యం చెప్తుంటే నీకు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, ఏవేవో సినిమా పాటలు గుర్తొస్తాయి, ఎక్కడికెక్కడికో తీసుకెళ్తుంది నీ మనసుని. నువ్వు కేంద్రీకరించకూడదు, దేవుని మీద కాన్సన్ట్రేషన్ చేయకూడదు. గుర్తుపెట్టుకో, వాడు నీకు భయపడుతున్నాడు, నువ్వు ఆలోచిస్తున్నావు, నువ్వు ప్రార్థన చేస్తావు అన్నప్పుడు భయపడుతున్నాడు అంటే నువ్వెంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తివో అపవాదికి, వాడి సమూహానికి. దీన్ని గుర్తుబట్టి ప్రార్థన చేయి, దీన్ని గుర్తెరిగి ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని మాటకి విధేయత చూపించాలి నువ్వు. పేతురు విధేయత చూపించాడండి దేవుని మాటకి. వల వేయమన్నప్పుడు రాత్రంతా నేను వేసానని చెప్పాడు, కానీ ఆయన నీ మాట చొప్పున నేను వల వేస్తున్నాను అన్నాడు. విస్తారమైనటువంటి చేపలు కలిగాయి. దేవుని సమయం. పేతురు వల వేసినప్పుడు చేపలు పడలేదు, కానీ యేసయ్య చెప్పినప్పుడు పడ్డాయి. దేవుడు చెప్పింది చేసినప్పుడు విధేయత కనపరిచినట్టు, దేవుడు చెప్పింది చేస్తేనే నీ జీవితంలో నిత్య జీవాన్ని నువ్వు పొందుకుంటున్నట్టు.
నీ సమయాన్ని దొంగిలిస్తున్నటువంటి అపవాదిని నువ్వు బంధించకపోతే నీ నష్టం తీవ్రకరమైనటువంటి స్థితిలోకి మారకముందే ప్రభు మనల్ని హెచ్చరిస్తుండగా మన ప్రవర్తన సరిచేసుకుందాం. ప్రభు సన్నిధిలో గడుపులాగున మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు తన వినికిడిలో ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ఆయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాక్యాన్ని విన్నారో ప్రభానైనా సమయం గురించి, అవిధేయత గురించి ప్రభా చాలా చక్కగా నీవు మాతో ప్రభానైనా వివరించి మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డలు కూడా వారి హృదయంలో మార్పు చేసుకోగలిగినటువంటి మనస్తాపన బిడ్డలకు అనుగ్రహించండి. ఒకవేళ వ్యాధితోనూ ప్రభానైనా అనారోగ్యంతోనూ ఉన్నామని ప్రభానైనా దీర్ఘకాలపు వ్యాధి ఏదైతే శరీరాన్ని పట్టి ఉందో, లేదా తాత్కాలికమైనటువంటి అనారోగ్యము, జ్వరమైనను, తలనొప్పైనను, దగ్గైనను, కడుపు నొప్పైనను ప్రభానైనా నడినెత్తి మొదలుకొని అరి కాల వరకు సారవంతమైన ఆయుర ఆరోగ్యం బిడలకు లేనీకుండా చేస్తున్న మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులను, రహస్యముగా దాగి ఉన్నటువంటి దురాత్మలను యేసయ్య పరిశుద్ధమైన నామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నీ బిడ్డల శరీరాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి దురాత్మలను, నీ బిడ్డల కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నటువంటి మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులను బంధిస్తున్నాను ప్రభా. సంపూర్ణమైనటువంటి విడుదల, సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యం, సంపూర్ణమైనటువంటి బలము నీ బిడ్డలకి కలుగునుగాక. నీ బిడ్డల కుటుంబంలో ఆశీర్వాదాలు దీవెనలు కలుగునుగాక. నీ బిడ్డలు ఉన్నత స్థితిలో ఉందురుగాక. నీ బిడ్డలకు ఉద్యోగాలు వచ్చునుగాక ప్రభా. నిన్ను ప్రార్థిస్తున్న బిడ్డలు ఉన్నత స్థితిలో ఉందురుగాక. వారి దుఃఖ దినములు సమాప్తములవునుగాక. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రభానైనా అవమానకరమైనటువంటి పరిస్థితి తొలగిపోవునుగాక. విడిపోయినటువంటి కుటుంబాలు కట్టబడునుగాక. జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి బిడ్డల కుటుంబ జీవితాల్లో ఆశీర్వాదాన్ని దీవెనను కలిగించండి. వివాహ దినాలు, బాప్తిస్మ దినాలు జరుపుకుంటున్న బిడ్డల కుటుంబాలలో కూడా నిత్య జీవాన్ని నీవు ప్రసాదించండి. బాప్తిస్మము పొందుకున్నటువంటి బిడ్డలు ప్రభావమైన రోషము కలిగి ప్రార్థించగలిగేటువంటి ఆత్మను బిడ్డల మీద కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. నిత్య జీవముకై దంపతులు ప్రార్థించి ప్రభావ వారి కుటుంబంలో ఆయా మరొక సంవత్సరాన్ని ప్రభావాన్ని నీవు దయా కిరీటముగా వారి దాంపత్యంలో అన్యోన్యతను కలిగించి అనుగ్రహించినటువంటి విధానాన్ని బట్టి వారి నీ మీద ఆధారపడగలిగినటువంటి మనస్సుని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి ప్రభావాన్ని నీ చిత్తమైతే ప్రభావాన్ని విదేశాలకు ప్రభావం వాళ్ళు వెళ్ళగలిగినటువంటి ప్రభావం సౌలభ్యాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్నటువంటి మా ప్రియ బిడ్డలకి రక్షణను కలిగించండి. వ్యాపారంలో నష్టపోయినటువంటి బిడ్డలకి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, ఈ అనుదిన దేవుని వాక్యాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, బిడ్డలను ఆశీర్వదించమని ప్రతి సంఘాల మధ్యను, సంఘ నాయకుల మధ్యను ఐక్యతను, పాస్టర్ల మధ్యను ఐక్యతను కలిగించి ప్రభావం సంఘంలో ఉజ్జీవం ప్రభావం రగలడానికి సహాయం దయచేయండి. ఎక్కడెక్కడైతే సువార్తకు ఆటంకంగా ఇబ్బందులు కలుగు చేస్తున్నారో ప్రభా, దాని గురించి ప్రార్థన చేస్తున్నాం. నిన్ను ఎరిగినటువంటి బిడ్డలుగా మేము ప్రార్థన చేస్తున్నట్టుగా ప్రభా మాకు సహాయం అనుగ్రహించి మమ్మల్ని బలపరిచి ఇంకనూ ప్రభా నీ మీద ఆధారపడి నీకు విధేయత చూపించగలిగినటువంటి ప్రభా మనస్తత్వాన్ని మాకు అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.